హాయ్, హలో, నమస్తే, welcome to my podcast. నేను మీ అభిలాష్. ఈరోజు ఓ చిన్న మెసేజ్తో కూడిన ఒక కథను తెలుసుకుందాం. భార్యాభర్తలిద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులట. ఎప్పట్లాగే ఆ రోజు కూడా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళారు. అయితే ఆ రోజు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ అనేది ఏర్పాటు చేశారు ఆఫీస్ వాళ్ళు. ఇక దంపతులు కూడా ప్రోగ్రాంలో పాల్గొన్నారనమాట. ప్రోగ్రామ్ స్టార్ట్ అవగానే ఆ ట్రైనర్ వచ్చి ఈ జంటలో ఒకరు స్టేజ్ పైకి రండి అన్నాడు. సరే, ఇంతలో ఆవిడ లేచి అక్కడికి వెళ్ళిందనమాట. ఏదో ప్రాక్టికల్గా చెప్పాలనుకున్నట్టున్నాడు ఆ ట్రైనర్. ఇక భార్య వెళ్ళింది కదా, ఆమె చేతికి ఒక చాక్ పీస్ ఇచ్చి మీకు ఇష్టమైన ఒక ముప్పై పేర్లు అదిగో ఆ బోర్డు మీద రాయండి అన్నాడు. వెంటనే ఆవిడ చక్క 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 తనకు కావాల్సిన వాళ్ళ పేర్లు, ఫ్రెండ్స్ పేర్లు గుర్తుకు తెచ్చుకొని అలా రాసేసింది అనమాట ముప్పై పేర్లు. ఇప్పుడు ఆ ట్రైనర్ ఇలా అన్నాడు, గుడ్, ఇప్పుడు మీరు ముప్పై పేర్లు రాశారు కదా, వాటిలో నుంచి ఒక ఇరవై పేర్లని తీసేసేయండి అన్నాడు. అప్పుడు ఆమె ఆలోచించి తనకు అంతగా అవసరం లేదు అని అనుకున్న వారి పేర్లను ఒక్కొక్కటే ఇరవై పేర్ల దాకా తుడిచేసింది అనమాట. ఇక నెక్స్ట్ ట్రైనరే బాగా ఆలోచించి ఈసారి ఆరు పేర్లు తుడిచేయి అన్నాడు. వెంటనే ఆవిడ బాగా ఆలోచించి ఇంకో ఆరు పేర్లు తుడిచేసింది. నెక్స్ట్ మిగిలిన నాలుగు నేమ్స్లో నుంచి రెండింటిని తీసేయండి అని అన్నాడు. చాలా బాధగా ఆవిడ ఏం చేసిందంటే వాళ్ళ పేరెంట్స్ పేర్లని డిలీట్ చేసేసింది. ఇక ఆ ట్రైనర్, అమ్మ మిగిలిన రెండు పేర్లలో ఒక పేరుని తీసేయండి అన్నాడు. అప్పుడు ఆమె పాపం రెండు చేతుల్లో తన మొహాన్ని అడ్డు పెట్టుకొని ఏడవసాగింది. ట్రైనర్, పర్లేదు మీరు ఒక పేరుని తీసేయండి అన్నాడు. సరే అనేసి ఆవిడ అలాగే ఏడుస్తూ పాప పుట్టినరోజు ఆ పాపను అల్లారు ముద్దుగా ఎత్తుకొని పెంచిన ఆ గుర్తులన్నీ తలుచుకుంటూ సరే అనేసి తన మూడేళ్ల పాప పేరును కూడా తుడిచేసింది. ఇక మిగిలింది ఒకే ఒక్క పేరు ఆ బోర్డు మీద. ఆ పేరు ఎవరిదో తెలుసా? కట్టుకున్న ఆ భర్తది. ఇదంతా అయ్యాక ట్రైనర్ ఇలా అన్నాడు, భార్యాభర్తల బంధం మామూలు బంధం కాదు. అనుబంధం, అనురాగం రెండు కలిస్తేనే భార్యాభర్తలు హ్యాపీగా ఉంటారు. కనీ పెంచిన తల్లిదండ్రులను కన్న పసిపాపను కాదని భర్త పేరును అలాగే ఉంచింది. ఎందుకంటే చివరిదాకా ఒకరికొకరు తోడుగా ఉండేది వాళ్ళిద్దరే కాబట్టే ఇటు పేరెంట్స్ని కావచ్చు, ఫ్రెండ్స్ని కావచ్చు, కన్న కూతుర్ని కావచ్చు, అలా పక్కన పెట్టేసింది. కాబట్టి లైఫ్ పార్ట్నర్ని బాగా చూసుకోండి, హ్యాపీగా ఉండండి. ఎప్పుడైతే మీ మీ లైఫ్ పార్ట్నర్స్తో మీరు హ్యాపీగా ఉంటారో మీ జీవితం కూడా అంతే హ్యాపీగా ఉంటుంది.
సో ఇదంతా విన్నాక అప్పటి వరకు సైలెంట్గా ఉన్న హాల్ మొత్తం చప్పట్లతో మారుమ్రోగిపోయింది. ఈ చిన్న మెసేజ్తో కూడిన కథ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఈ podcastని. అలాగే యూట్యూబ్లో కూడా rjabhilashtelugu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ నాకెంతో అవసరం. జై హింద్.